హాయ్ చిల్డ్రన్స్ మనం ఇప్పుడు సిక్స్టీ క్వశ్చన్స్ జీకే క్వశ్చన్స్ గురించి నేర్చుకుందాం విచ్ ఎన్మల్ ఈజ్ నోన్ యాజ్ ద షిప్ ఆఫ్ ద డెజర్ట్ క్యామల్ నెక్స్ట్ వచ్చేసి హౌ మెనీ డేస్ ఆర్ దేర్ ఇన్ ఏ వీక్ సెవెన్ డేస్ హౌ మనీ అవర్స్ ఆర్ దేర్ ఇన్ ఏ డే ట్వంటీ ఫోర్ అవర్స్ హౌ మనీ లెటర్స్ ఆర్ దేర్ ఇన్ ఇన్ ద ఇంగ్లీష్ ట్వంటీ సిక్స్ లెటర్స్ రెయిన్బో కన్సిస్టింగ్ ఆఫ్ హౌ మెనీ కలర్స్ సెవెన్ కలర్స్ రెయిన్బో కన్సిస్టింగ్ ఆఫ్ హౌ మెనీ కలర్స్ ఓన్లీ సెవెన్ కలర్స్ నెక్స్ట్ హౌ మెనీ డేస్ ఆర్ దేర్ ఇన్ఏ ఇయర్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ హౌ మెనీ మినిట్స్ ఆర్ దేర్ ఇన్ ఎన్ అవర్ సిక్స్టీ మినిట్స్ వన్ అవర్కి సిక్స్టీ మినిట్స్ హౌ మెనీ సెకండ్స్ ఆర్ దేర్ ఏ మినిట్ సిక్స్టీ సెకండ్స్ हाउ मेनी सैक मेक वन अवर थ्री थौज एंड हड्रेड सैकंड मेक वन अवर बेबी फ्राग् इज़ नोन आज टाडपोल बेबी फ्राग् ने टापोल अटर नैक्स्ट वो मनी कांजोल सार दे इंग्ली आलबेट ट्वेंटी वन हाउ मनी हाउ मनी ओवल सार दंगीश आलफाबेट अड नेम दम ఫైవ్ ఓవెల్స్ నేమ్స్ ఏ ఐ ఓ యు విచ్న్మల్ నోన్ ఆస్ ద కింగ్ ఆఫ్ ద జంగిల్ ద లయన్ ఈస్ నోన్ యాస్ ద కింగ్ ఆఫ్ ద జంగిల్ నేమ్ ద నేషనల్ బార్డ్ ఆఫ్ ఇండియా పికాక్ నేషనల్ బార్డ్ పికాక్ నేషనల్ బోర్డ్ ఆఫ్ ఇండియా ద నేమ్ నేషనల్ బోర్డ్ ఆఫ్ ఇండియా పికాక్ నెక్స్ట్ నేమ్ ద నేషనల్ ఎనిమల్ ఆఫ్ ఇండియా టైగర్ వాట్ ఈస్ ద నేషనల్ అంతమ్ ఆఫ్ ఇండియా ద నేషనల్ అంతమ్ ఆఫ్ ఇండియా ఈజ్ జనగణమనం నెక్స్ట్ నేమ్ ద నేషనల్ ఫ్లవర్ ఆఫ్ ఇండియా లోటస్ ఫ్లవర్ నేమ్ ద నేషనల్ ఫ్రూట్ ఆఫ్ ఇండియా మ్యాంగో వాట్ ఈస్ ద నేషనల్ సాంగ్ ఆఫ్ ఇండియా వందే మాతరం హూ డిజైండ్ ద నేషనల్ ఫ్లాగ్ ఆఫ్ ఇండియా పింగళి వెంకయ్య నేమ్ ద నేషనల్ గేమ్ ఆఫ్ ఇండియా ద నేషనల్ గేమ్ ఆఫ్ ఇండియా హాకీ నేషనల్ గేమ్ ఆఫ్ ఇండియా హాకీ నేమ్ ద నేషనల్ ట్రీ ఆఫ్ ఇండియా బనియన్ ట్రీ నేమ్ ద నేషనల్ రివర్ ఆఫ్ ఇండియా గంగా నేమ్ ద నేషనల్ రిపటైల్ ఆఫ్ ఇండియా కింగ్ కోబ్రా వాట్ ఈస్ ద క్యాపిటల్ ఆఫ్ ఇండియా న్యూ ఢిల్లీ నేమ్ ద బిగ్గెస్ట్ కాంటినెంట్ ఆఫ్ ఇండియా మనీ కాంటినెంట్స్ ఆర్ దేర్ ఇన్ ద వరల్డ్ సెవెన్ కాంటినెంట్స్ నేమ్ ద ప్రైమరీ కలర్స్ రెడ్ ఎల్లో అండ్ బ్లూ విచ్ ఈస్ ద స్మాలెస్ట్ మంత్ ఆఫ్ ద ఇయర్ ఫిబ్రవరి Name the house made of ice, igloo. Which color symbolizes peace? White color symbolizes peace. Name the largest mammal, blue wall. Sun rises in the east. How many sides are there in the triangle? Three sides. Name the largest planet of our solar system, Jupiter. Largest planet of solar system Jupiter name the place known as the roof of the world Tibet who was the first prime minister of India Pandit Jawaharlal Nehru who is the first woman prime minister of India Indira Gandhi who is the first citizen of India the president of India first citizen of india president of india next how many states are there in india 28 states actually 29 states but ప్రీవీయస్లీ ట్వంటీ నైన్ స్టేట్స్ ఆఫ్టర్ రిమూవల్ ఆఫ్ ఆర్టికల్ త్రీ సెవెంటీ దెర్ ఆర్ ట్వంటీ ఎయిట్ స్టేట్స్ ద స్టేట్ ఆఫ్ జమ్మూ అండ్ కాశ్మీర్ డివైడెడ్ టు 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 యూనియన్ టెరరిటీస్ జమ్ము కాశ్మీర్ అండ్ లడక్ హౌ మనీ యూనియన్ టెరీస్ ఆర్ దేర్ ఇన్ ఇండియా ఎయిట్ యూనియన్ టెరరిటీస్ హౌ మనీ ఇయర్స్ ఆర్ దేర్ ఇన్ వన్ మిలియన్ థౌసండ్ మిలి నేమ్ ద ఫస్ట్ మ్యాన్ టు వక్ అన్ ద మూన్ నీల్ ఆమ్స్టాంగ్ Name the oceans of the world the Atlantic, Pacific, India, Arctic, and the South Antarctic Oceans. Name the densest jungle in the world the Amazon rainforest. Densest jungle in the world the Amazon rainforest. Which festival is called the Festival of Colors? Holy. What is the isosceles Triangle? ఇట్ రాంగిల్ ఇన్ విచ్ టూ సైడ్స్ హ్యావ్ ద సేమ్ లెంత్ ఆర్ టూ సైడ్స్ ఆర్ ఈక్వల్ వాట్ టైప్ ఆఫ్ గ్యాస్ ఈజ్ అబ్జర్వ్డ్ బై ప్లాంట్స్ కార్బన్ డైఆక్సైడ్ హౌ మెనీ డేస్ ఏ ఫిబ్రవరి మంత్ హ్యావ్ ఇన్ లీప్ ఇయర్ ట్వంటీ నైన్ డేస్ లీవ్ ఇయర్లో ఫిబ్రవరి మంత్లో ట్వంటీ నైన్ డేస్ ఉంటాయి నెక్స్ట్ నేమ్ ద లాంగెస్ట్ రివర్ ఆన్ ద ఎర్త్ నైలు నది Name the smallest continent Australia, which is the principal source of energy for the earth sun. Anti-clockwise is it from left or right, left to clockwise, uh, right to left, anti-clockwise, left to right. Next. Name the planet nearest to the earth. Nearest to the earth, Mercury, which festival is known as the festival of lights, Diwali. Name bird that lays the largest eggs, ostrich, the Gudlan, Pitta Paksha, Ostrich, which is the national aquatic animal of India, river dolphin. Name the national heritage animal of India, elephant, which is the tallest mountain in the world. Mountain Everest, who invented radio, Marconi is known as the father of radio.